ఓం నమః శివాయ. శ్రీ గురుభ్యో నమః. చాలామంది టెంపుల్కి వెళ్తూ ఉంటారు. తరచుగా టెంపుల్స్కి వెళ్ళడం చాలా శ్రేయస్కరం. టెంపుల్కి వెళ్ళినప్పుడు ప్రశాంతంగా ఉండాలి. హడావుడిగా టెంపుల్కి వెళ్ళొద్దు. ఏదన్నా ముఖ్యమైన పనులుంటే ముఖ్యమైన పనుల మీద వెళ్ళిపోవచ్చు. అసలు టెంపుల్కి ఎందుకు వెళ్తాం? కాస్త ప్రశాంతత, పుణ్యం సంపాదించుకోవడం మాత్రమే. అందుకని టెంపుల్కి వెళ్ళినప్పుడు చాలా ప్రశాంతంగా ఉండండి. అలాగే temple ముఖద్వారంలోనికి మనం ప్రవేశించినప్పుడు ఎలాగో పాదరక్షకులు బయట వదిలేస్తాం. లోపలికి ఎంటర్ అయిన తరువాత ఫస్ట్ కాళ్ళు శుభ్రంగా కడుక్కొని 3 సార్లు ట్యాప్ వాటర్తో నెత్తినిలా చల్లుకోవాలి. తరువాత ఫస్ట్ ఎవరైనా నవగ్రహాలు తిరగాలి అనుకుంటే 9 ప్రదక్షిణాలు నవగ్రహాలకు అయిపోయిన తర్వాత మళ్ళీ కాళ్ళు కడుక్కొని మీ తలపైన 3 సార్లు నీళ్లు చల్లుకోవాలి. తరువాత మీరు మెయిన్ టెంపుల్లోకి ఎంట్రన్స్ అంటే లోపలికి వెళుతున్నప్పుడు ఎప్పుడూ కూడా మీరు ధ్వజస్తంభానికి ఎడమ భాగాన లోపలికి వెళ్ళరాదు. అలా వెళ్ళినందువలన మీరు చేసుకున్న ఆ దైవ దర్శనం మీ అకౌంట్లో పడదు. అది అంత శ్రేయస్కరం కాదు. కనుక మీరు దేవుడు దగ్గరికి వెళుతున్నప్పుడు మీరు ఆ సింహద్వారం అనగా ఆ ధ్వజస్తంభం మీ కుడి చేతి వైపున ఉండేటట్టు మీరు దేవుడి దగ్గరికి వెళ్ళాలి. అలాగే మీరు లోపలికి వెళ్ళిన తరువాత దేవుడికి ఎదురుగా నించొని నమస్కారం చేయరాదు. కొంచెం పక్క భాగాన నించొని దేవుణ్ణి దర్శనం చేసుకోవాలి. దేవుడి దర్శనం అయిన తరువాత ప్రసాదం తీసుకోవచ్చు. ప్రసాదం తీసుకున్న తర్వాత ఆ ఆలయ ప్రాంగణంలో మీరు కనీసంలో కనీసం ఒక 3 మినిట్స్ నుంచి 5 మినిట్స్, అంతకన్నా ఎక్కువ కూడా కూర్చోవచ్చు సమా. అలా కూర్చొని ప్రశాంతంగా భగవన్నామస్మరణ చేయాలి. మీరు ఏ టెంపుల్కైనా వెళ్ళండి, తప్పు లేదు. మీరు అక్కడ కూర్చున్నప్పుడు మీ వెన్ను భాగం భగవంతుడికి చూపించరాదు. మీకు ఇష్టమైన దైవాన్ని మనసులో ధ్యానం చేసుకోండి.
ప్రశాంతంగా ఉండండి. మీరు ఆ ఆలయ ప్రాంగణంలో ఉన్నప్పుడు మీకు తెలిసిన వాళ్ళు కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరైనా కనిపించినప్పుడు గుడి ఆలయ ప్రాంగణంలో ఎవ్వరికి నమస్కారం చేయరాదు. పలకరించండి, బాగున్నారా అని. అంతేకాని చేతులు ఇలా జోడించి నమస్కారం చేయడం కానీ హాయ్ అనడం కానీ చేయరాదు. ఎందుకంటే స్థల పురాణం ప్రకారం ఆలయంలో ఉన్నప్పుడు అక్కడ ప్రాధాన్యత ఆ దేవుడిదే. కనుక ఎవరైనా కనిపించినప్పుడు విష్ చేయొచ్చు, పలకరియచ్చు, తప్పులేదు. కానీ నమస్కారం చేయరాదు. ముఖ్యంగా దేవుడి దర్శనం అయిన తరువాత వీలున్నంత వరకు ఫస్ట్ మీ ఇంటికే రావాలి. ఇంటికి రావడం కుదరలేదు, ఆఫీస్కి వెళ్ళాలి, ఏదన్నా ముఖ్యమైన పని మీద వెళ్ళాలి అంటే వెళ్ళొచ్చు. వెళ్ళొద్దు అని శాస్త్రం కూడా చెప్పలేదు. కానీ వీలున్నంత వరకు ముఖ్యమైన టెంపుల్స్ అంటే కొన్ని జ్యోతిర్లింగాలు కానీ, మీ పరిసర ప్రాంతంలో ఉన్న కొన్ని గుడులు కానీ, ఇంపార్టెంట్ మీ పెళ్లి రోజు, పుట్టినరోజు, కొన్ని కొన్ని నక్షత్రాలు, తిథులు ఉన్నప్పుడు మాత్రం మీరు ఖచ్చితంగా టెంపుల్కి వెళ్ళినప్పుడు అక్కడ నుంచి నేరుగా మీ ఇంటికే రావాలి సుమా. ఎందుకనగా మీరు ఫ్రెండ్స్ ఇంటికి వెళ్ళినా, పక్కకి వెళ్ళినా, ఇంకెవరన్నా ఇంటికి వెళ్ళినా మీతో పాటు ఉన్న ఆ దైవ దర్శన పుణ్యం అటు వెళ్ళిపోతుందని శాస్త్రం చెబుతుంది. కనుక వీలున్నంత వరకు మీ దర్శనం అయిపోయిన తర్వాత మీ ఇంటికే రండి. చాలామంది ఇంటికి వచ్చిన తర్వాత కాళ్ళు కడుక్కోవడం, వాష్రూమ్లోకి వెళ్ళడం అలా చేస్తారు. అలా చేయొద్దు సుమా. ఇంటికి వచ్చిన తర్వాత మీరు ఫస్ట్ ఒక 3 నుంచి 5 నిమిషాలు అలా మంచం మీద కూర్చోవచ్చు, లేదు సోఫాలో సేద తీరొచ్చు. అలా కూర్చున్న తర్వాత మీ ఇంట్లో బెడ్రూమ్, కిచెన్, హాల్ మొత్తం తిరగాలి కొద్దిసేపు. అలా తిరిగిన తర్వాత ఒక 3 నుంచి 5 మినిట్స్ అలా కూర్చొని సేద తీరిన తర్వాత అప్పుడేదన్నా వాష్రూమ్కి వెళ్ళాలంటే వాష్రూమ్కి వెళ్ళొచ్చు. temple నుంచి ఇంటికి రావడం ఎంత ముఖ్యమో ఇంటికి వచ్చిన తర్వాత ఈ విధంగా చేయడం కూడా అంతే ముఖ్యం. temple నుంచి ఇంటికి రాగానే వాష్రూమ్లోకి వెళ్ళరాదు. అలా వెళ్ళి మన కాళ్ళు కడిగిన దాని వలన మనకున్నే పుణ్యం పోతుంది. కనుక దయచేసి ఎవరైనా సరే ఇంటికి వచ్చిన తర్వాత ఒక 5 మినిట్స్ మీరు సేద తీరిన తర్వాత అలా వాష్రూమ్లోకి వెళ్ళొచ్చు. ఇలా మీరు దర్శనానికి వెళ్ళిన తర్వాత ఈ విధి విధానాలు పాటించి మన అకౌంట్లో పుణ్యం అనేది సంపాదించుకోవడం చాలా ముఖ్యం. కనుక ఇలా చేయడం చాలా శ్రేయస్కరం. స్వస్తి.